Chapter 18. స్నేహం చేయడమనే దివ్యకళ. సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ ప్రథమ ఆలయం, ఎన్సినీటస్, కాలిఫోర్నియా, 22 జనవరి 1939. మానవుల పట్ల తన ప్రేమను చూపించాలనే భగవంతుడి కోరికను మనుషులు వ్యక్తం చేసే రీతుల్లో అత్యున్నతమైనది స్నేహం. భగవంతుడు శిశువుపై తన అనురాగాన్ని ఆ బిడ్డ తల్లిదండ్రుల ద్వారా కురిపిస్తాడు. బిడ్డ పట్ల ప్రేమ సహజంగా వారిలో కలుగుతుంది. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనలను ప్రేమించకుండా ఉండలేని విధంగా భగవంతుడు శాసించాడు. కానీ స్నేహం దైవ ప్రేమకు ఒక స్వతంత్రమైన, నిష్పక్షపాతమైన అభివ్యక్తిగా మనకి లభిస్తుంది. ఈ సృష్టికి అపరిమితుడైన అధిపతిగా, సృష్టించబడిన జీవులన్నిటికీ ప్రాణ స్నేహితుడుగా నన్ను ఎవరు తెలుసుకుంటారో వారికి శాంతి లభిస్తుంది. గీత చాప్టర్ 5 శ్లోక 29. ఇద్దరు అపరిచిత వ్యక్తులు కలుసుకుంటారు. ఒకరికొకరు సహాయం చేసుకుందామనే భావం వారి హృదయాలలో వెంటనే కలుగుతుంది. ఇది ఎలా జరుగుతుందో ఎన్నడైనా పరిశీలించారా? ఇద్దరి హృదయాలలో పరస్పర స్నేహం కోసం తనంతట తానుగా కలిగే ఈ కోరిక భగవంతుడి దివ్యాకర్షణ సూత్రం వల్లనే పుడుతుంది. పూర్వజన్మల్లో ఒకరికొకరు అనేక పర్యాయాలు చేసుకున్న స్నేహపూర్వక సహాయాలు క్రమక్రమంగా వారిలో ఒక కర్మబంధాన్ని ఏర్పరచడం వల్ల అది ఈ జన్మలో ఒకరి పట్ల ఒకరికి అనివార్యమైన ఆకర్షణ కలిగిస్తుంది. స్వార్థపరత్వం వల్ల కానీ, స్త్రీ పురుష సంబంధమైన ఆకర్షణ వల్ల కానీ కలుషితం కానంత వరకు ఈ ప్రవృత్తి నిర్మలంగా ఉంటుంది. కానీ తరచుగా ఇది కలుషితమవుతుంది. అత్యంత ఆంతరంగిక భావనలనే వృక్షానికి కాసే స్నేహమనే ఫలం అవాంఛనీయమైన కోరికలు, స్వార్థబుద్ధి వల్ల అపవిత్రమవుతాయి. నీవు ఒక చెట్టు వేళ్ల వద్ద చెడ్డరకం ఎరువు వేస్తే ఆ చెట్టుకు కాసిన పండ్లు బాగుండవు. మానవ భావనలనే చెట్టుకు స్వార్థమనే ఎరువు వేస్తే స్నేహమనే ఫలం కలుషితమవుతుంది. ఒక వ్యక్తి ధనాన్ని కానీ పలుకుబడిని కానీ చూసి అవి నీకు ఉపయోగించవచ్చునని అతని పట్ల ఆసక్తి చూపితే అది స్నేహం కాదు. ఒక వ్యక్తి అందమైన ముఖం చూసి ఆకర్షణ పొందడం కూడా స్నేహం కాదు. ఆ ముఖంలోని యవ్వనపు ఆకర్షణ పోగానే ఆ స్నేహం కూడా అంతరించిపోతుంది. Thank you.